నంద్యాల పట్టణంలో వివిధ మండపాలలో ప్రతిష్ఠించిన వినాయక విగ్రహాలకు భక్తాదులు విరివిగా హాజరై ప్రత్యేక అభిషేకాలను నిర్వహించారు. అలాగే మండపాల వద్ద వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలను నిర్వాహకులు ఉత్సాహంగా నిర్వహించారు. విచ్చేసిన భక్తాదులకు తీర్థ ప్రసాదాలు, అన్నదాన వితరణ అందజేశారు. స్వామివారిని దర్శించుకున్న భక్తులకు అర్చకులు ఆశీర్వచనాలు అందజేశారు. విగ్రహాల వద్ద ఆబాల గోపాలం చేరి స్వామివారిని దర్శించుకొని కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
నంద్యాల పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. మాది బాలగణేష్ యూత్. పదక పద పది సంవత్సరాల నుంచి బొమ్మల సత్రం ఫ్లైఓవర్ కింద వినాయకుని విగ్రహం పెడుతున్నాము. సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా గత కొన్ని సంవత్సరాల నుంచి ఒక సంవత్సరం చెక్క భజన, ఒక సంవత్సరము దసరా వేషాలు, మళ్ళీ ఈ సంవత్సరం కూడా కోలాట కార్యక్రమం పెడుతున్నాము. భక్తులందరూ వచ్చి వీక్షించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరడమైనది. అదేవిధంగా వచ్చి దేవుని దర్శించుకొని ఈ ప్రతిరోజు ఈవినింగ్ అల్పాహారము ఇవెల్లా ఉంటాయి. ప్రతి ఒక్కరు వచ్చి దర్శించుకొని దేవుని కృప పాత్రులు కావాలని కోరడమైనది.
నంద్యాల బొమ్మల సత్రం గణేష్ ఉత్సవ కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి విగ్రహానికి ఇక్కడ పూజానికి వచ్చాము. ఈ ఉత్సవ కమిటీ వాళ్ళు గత పది సంవత్సరాలుగా గణేష్ విగ్రహం ఇక్కడ పెట్టి పూజలు చేయిస్తున్నారు. కాబట్టి ఈ ఉత్సవ కమిటీ వాళ్ళు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేపట్టారు, ఆధ్యాత్మికపరమైనటువంటివి. తర్వాత మన సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అనేక విధాలుగా ఏర్పాటు చేశారు. అంతకుముందు సంవత్సరము చెక్క భజన కార్యక్రమాలు, ఈ సంవత్సరము కోలాటం, ఈ యొక్క కోలాట కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాల్లో ప్రజలంతా కూడా సాయంత్రం పూట ఏర్పాటు చేశారు. ఇవి ప్రజలంతా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా అల్పాహారం ఏర్పాటు చేశారు. కాబట్టి అల్పాహారం తిని ఇక్కడికి వచ్చి స్వామివారి కృపకు పాత్రవలసిందిగా కోరుతున్నాము. తర్వాత మంగళవారం ఈ యొక్క లక్ష్మీదేవికి, లలితాదేవికి కుంకుమార్చన ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా పాల్గొని కుంకుమార్చనలో ముఖ్యంగా స్త్రీలు బాగా వాళ్ళకి కలిసి వస్తుంది. కాబట్టి ఈ కుంకుమార్చనలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా లలితాదేవి యొక్క కృపకు పాత్రవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడ గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క లడ్డు వేలంపాట వేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి సందర్భంలో కూడా ఆ లడ్డు చాలా ప్రశస్తమైంది. కాబట్టి ప్రతి ఒక్కరు లడ్డు వేలంపాట కార్యక్రమాల్లో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ఈ కార్యక్రమాన్ని భక్తులను మనస్ఫూర్తిగా ప్రార్థన. జై.
నంద్యాల ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. బాలగణేష్ బొమ్మల సత్రంలో పదో సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా మూడో రోజు కోలాట ప్రోగ్రాం పెట్టినాము. ప్రతి ఒక్కళ్ళు ఆ ప్రోగ్రాంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే నిమజ్జనం రోజు లడ్డు వేలంపాట ఉంటుంది. ఆ లడ్డు వేలంపాటలో పాల్గొని లడ్డు వేలంపాటని అత్యంత స్థాయిలో తీసుకొని ఆ లడ్డూకి దేవునికి కృప పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము.
నంద్యాలలో వెలిసినటువంటి పప్పుల బట్టి బజారులో వరసిద్ధి వినాయక స్వామి ఐదు రోజుల ఉత్సవాలలో భాగంగా మొదటి రోజు ఆరాధన ఆవాహన కార్యక్రమాలు అన్ని జరిగినాయి. రెండవ రోజు అంటే ఈ రోజు స్వామివారికి విశేషమైన ద్రవ్యాలతో అభిషేక కార్యక్రమము, దాని తదనంతరం కూడా పుష్పయాగము అనేటువంటి యొక్క కార్యక్రమం జరపబడుతుంది. తర్వాత మూడో రోజు రేపు ఉదయం స్వామివారికి విశేషంగా కూడా నానావిధ అష్టవిధ గణపతులతో కూడినటువంటి యొక్క గణపతి హోమాలు, లక్ష్మీ గణపతి హోమాలు, మహాగణపతి హోమాలు అన్ని కూడా జరపబడతాయి. మూడో రోజు సాయంత్రం అనగా రేపు సాయంత్రంగా సిద్ధి బుద్ధి సహిత వరసిద్ధి వినాయక స్వామి యొక్క కళ్యాణ మహోత్సవము. నాలుగవ రోజున యథావిధిగా ఉపచార పూజలు, అదే అదేవిధంగా ఐదవ రోజున స్వామివారికి ఉద్వాసనాది నిమజ్జన కార్యక్రమాలన్నీ కూడా జరపబడతాయి. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాలలో పాల్గొని స్వామివారి యొక్క ప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క కరుణా కటాక్షను పొందవలసిగా కోరుతూ ఉన్నాము. ఓం స్వస్తి.